మన దేశం ఎన్నో చారిత్రాత్మక ఆలయాలకు నిలయం. ప్రపంచంలోని ఎక్కడా లేనటువంటి పురాతన వారసత్వ సంపద మన సొంతం. అయితే మన దేశంలో ఉన్న ఆలయాల యొక్క చారిత్రాత్మక విషయాలు మరియు విశిష్టత, రహస్యాల గురించి మనకి ఎంతో కొంత తెలుసు. అయినప్పటికీ కూడా చాలా ఆలయాల యొక్క చరిత్ర మరియు వాటి యొక్క రహస్యాలు, వాటి యొక్క కట్టడం ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉండి ఇప్పటికీ కూడా చాలా మిస్టరీగా ఉన్నాయి. వాటిలో కొన్నింటి యొక్క చరిత్రను, కొన్ని రహస్యాల గురించి ఈరోజు మనం మన వీడియో ద్వారా తెలుసుకుందాం. రాజస్థాన్లోని మహందీపూర్ బాలాజీ టెంపుల్. అయితే ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటంటే ఇక్కడ దయ్యాలు, భూతాలు, పిశాచాలు, చీడపీడలు వంటివి వదిలించడం జరుగుతుంది. అయితే ఇక్కడికి వచ్చే ఇక్కడికి ప్రతి సంవత్సరం కూడా వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ భక్తులు చూపించే భక్తి అనేది చాలా భయంకరంగా ఉంటుంది. వేడి నీళ్లు ఒంటి మీద పోసుకోవడం, గొలుసులతో మెడను కట్టుకొని వేలాడుతూ ఉండటం, తలను గోడకేసి కొట్టుకోవడం, ఇలాంటి ప్రక్రియలన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇలా ఎందుకు చేస్తున్నారని నేను అడిగితే తమకు పట్టిన దయ్యాలు, భూతాలని వదిలించుకోవడానికి ఇలా చేస్తుంటామని భక్తులు చెప్తూ ఉంటారు. ఇదన్నీ ఈ కార్యక్రమం అంతా కూడా పూజారి యొక్క సమక్షంలోనే జరుగుతుంది. అయితే ఇక్కడ పూజ కార్యక్రమం జరిగిపోయిన తర్వాత సాధారణంగా ఏదైనా గుడికి వెళ్ళేటప్పుడు పూజా కార్యక్రమం జరిగిపోయాక ప్రసాదం అనేది ఇవ్వడం ఆనవాయితీ. కానీ ఈ ఈ గుడిలో అయితే ప్రసాదం అనేది ఇవ్వరు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే గుడి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఎవరు కూడా వెనక్కి తిరిగి చూడరు. ఒకవేళ వెనక్కి తిరిగి చూశారు అని అనుకుంటే అక్కడ దయ్యాలని తమరు ఆహ్వానించినట్టుగా, అంటే తమతో రమ్మని పిలిచినట్లుగా దయ్యాలు భావించి తమ వెంట వస్తాయని ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం. సో ఎవరు కూడా ఈ గుడి నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు వెనక్కి తిరిగి చూడరు. ఒకవేళ మీకు ఎవరికైనా సందేహం ఉంటే ఈ గుడిని ఒకసారి విజిట్ చేసి దర్శించుకొని ఇంటికి వెళ్ళేటప్పుడు ఆలయాన్ని ఒకసారి వెనక్కి తిరిగి చూడండి. ఒకవేళ నిజంగా దయ్యాలు మీ వెంట వస్తే, ఒకవేళ మీరు ఇది నిజమో అబద్ధమో అని చూడాలని అనుకుంటే ఒకసారి గుడి గుడిని విజిట్ చేసి ఒకసారి ట్రై చేయండి. కేరళలోని కొడంగలూరు భగవతి ఆలయం. సాధారణంగా మనం ఏదైనా గుడికి వెళ్తే ఆ దేవుణ్ణి కీర్తిస్తూ, స్తుతిస్తూ పూజిస్తాం. కానీ ఈ భగవతి ఆలయానికి వెళ్తే ఖచ్చితంగా ఆ దేవుణ్ణి మనం తిట్టాలి, తిట్ల దండకం అందుకోవాలి. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా వారం రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. టైంలో భక్తులు కత్తులతో ఎంటర్ అవుతారు. ఆ కత్తులతో తలపై దాడి చేసుకుని రక్తం కారేలా చేస్తారు. ఆ రక్తంతో గుడిలోనికి ఎంటర్ అవుతారు. భద్రకాళి అమ్మవారిని తిడతారు. ఇక్కడ తిట్టడమే కాదు, ఆ తిట్లు కూడా భక్తి గీతాల రూపంలో తిట్టడం అనేది ఇక్కడ ప్రత్యేకత. అయితే ఈ తిట్ల దండకం అయిపోయిన తరువాత భక్తులు అనేవారు పూనకం వచ్చినట్లుగా ఊగిపోయి గుడి బయటకు వచ్చి అక్కడ ఉన్న రాళ్లతో గుడిని కొడతారు. ఇలా ప్రతి సంవత్సరం కూడా వారం రోజుల పాటు భక్తులు రాళ్లతో గుడిని కొట్టడం వల్ల గుడి యొక్క నిర్మాణం అనేది చాలా వరకు దెబ్బతింది. ఈ వారం రోజులు ఉత్సవ కార్యక్రమం అయిపోయిన తర్వాత మరొక వారం రోజుల పాటు గుడిని మూసివేయడం జరుగుతుంది. గుడిని మూసివేసిన తర్వాత అక్కడ భక్తుల యొక్క రక్తంతో తడిసిన నేలని, గోడలన్నింటినీ కూడా శుభ్రం చేయడం జరుగుతుంది. అప్పుడప్పుడు మాయమై తిరిగి కనిపించే దేవాలయానికి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే గుజరాత్ రాష్ట్రంలోని వడోదరలోని స్తంభలేశ్వర్ ఆలయాన్ని దర్శించుకోండి. అరేబియా సముద్ర జలాల్లో ఈ టెంపుల్ అనేది ఉంది. ఈశ్వరుడు ధైర్యం చేసి తన దగ్గరికి వచ్చే వాళ్ళకి కరుణిస్తాడని భక్తుల యొక్క అపారమైన నమ్మకం. అరేబియా సముద్ర జలాల యొక్క అలల తాకిడి అనేది తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఈ దేవాలయాన్ని మనం దర్శించుకోగలం. పెద్ద పెద్ద అలలు వచ్చేటప్పుడు ఈ ఆలయం అనేది పూర్తిగా నీటిలో మునిగిపోతుంది. కాబట్టి ఆ సమయంలో మనం దేవుణ్ణి దర్శించుకోలేం. తక్కువ అలలు వచ్చేటప్పుడు మాత్రమే ఇక్కడ దేవుణ్ణి అనేది మనం దర్శించుకోగలం. సో ఏ సమయంలో అయితే తక్కువ అలలు వస్తాయో ఆ సమయంలో మాత్రమే మనం ఇక్కడ దేవుణ్ణి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. మన తెలుగువారి తిరుమల దేవస్థానం కూడా చాలా ప్రత్యేకమైనది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా చాలామంది, అంటే ప్రతిరోజు కూడా లక్షలాది మంది భక్తులు వస్తారు. అయితే భక్తు జనసందోహము, పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే ఇక్కడ కేశ సంపద అనేది మరో ఎత్తు. రోజు ఈ ఆలయంలో అరవై వేలకు పైగా భక్తులు తలనీలాల ద్వారా మొక్కులు సమర్పించుకుంటూ ఉంటారు. అందువల్ల ఈ టన్నుల కొద్దీ ఆ కేశాలు అనేవి ఇక్కడ పోగవుతూ ఉంటాయి. ఈ ఇవన్నిటిని అమ్మితే టీటీడీ దేవస్థానానికి సుమారుగా మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల ఆదాయం అనేది వస్తూ ఉంటుంది. తిరుమలలో హుండీ ఆదాయం తర్వాత ఈ కేశాల ద్వారానే అధిక ఆదాయం అనేది వస్తుంది. అయితే టీటీడీ నుంచి ఈ జుట్టు అనేది విదేశాలకు కూడా ఎగుమతి అవుతూ ఉంటుంది. అంటే అమెరికా, చైనా వంటి దేశాలకు కూడా మన టీటీడీ నుంచి జుట్టు అనేది ఎగుమతి అవుతూ ఉంటుంది. అక్కడ ఈ జుట్టును ఉపయోగించి విగ్గులు అనేవి తయారు చేస్తూ ఉంటారు. చైనా వంటి దేశంలో ఏంటంటే ఈ అంటే ఈ జుట్టును ఉపయోగించి ఈ జుట్టును అనేది ఆహారాన్ని నిల్వ చేయడానికి కూడా చైనా వాళ్ళు ఉపయోగిస్తూ ఉన్నారు. బృహదీశ్వరాలయం తమిళనాడులోని తంజావూరులో ఈ బృహదీశ్వరాలయం కలదు. ఈ ఆలయంలో ఎక్కువ భాగం అనేది గ్రానైట్తో కట్టడం జరిగింది. అయితే ఆలయం దాదాపుగా వంద కిలోమీటర్ల వరకు కూడా ఎటువంటి గ్రానైట్ నిక్షేపాలు కూడా లేవు. ఆ కాలంలో అంత దాదాపు వెయ్యి సంవత్సరాల కిందట కట్టిన గుడికి అంత పెద్ద గ్రానైట్ రాళ్ళను ఏ విధంగా తెచ్చారు, ఎక్కడి నుండి తెచ్చారు, అనేది ఇప్పటికి కూడా చాలా రహస్యంగా ఉంది. ఇప్పటికి కూడా ఎవరికి కూడా శాస్త్రవేత్తలు ఈ యొక్క రహస్యాన్ని ఛేదించలేకపోయారు. ముఖ్యంగా ఆలయం గోపురం చూసుకుంటే ఎనభై టన్నుల రాయి అనేది గోపురం పైన ఉంటుంది. ఇదంతా కూడా ఏకశిలా ఉన్నది. ఎనభై టన్నుల రాయిని ఆ కాలంలో ఎక్కడి నుండి తీసుకొచ్చారు? ఎటువంటి సాంకేతిక పరిజ్ఞానం లేని లేని సమయంలో అంత పెద్ద రాయిని అంత ఎత్తు ఉన్న అంత ఎత్తు ఎలా చేర్చగలిగారు? ఎటువంటి క్రేన్లు లేని సమయంలో అంత ఎత్తుకు ఈ ఎనభై టన్నుల వెయిట్ ఉన్న రాయిని ఎలా చేర్చగలిగారు అనేది ఇప్పటికీ కూడా అంతు చెక్కని రహస్యంగా ఉండిపోయింది. ఆలయం యొక్క ఇంకొక మిస్టరీ ఏంటంటే, ఆ మధ్యాహ్నం పూట ఈ ఆలయం యొక్క గోపురం నీడ ఎక్కడా కూడా పడదు. ఏ మన ఏ ఆలయాన్ని తీసుకున్నప్పటికీ లేదా ఏ వస్తువు యొక్క చూసుకునేటప్పుడు ఎండ తగిలేటప్పుడు దాని యొక్క నీడ అనేది పడడం సహజం. కానీ ఈ ఆలయంపై సూర్యకిరణాలు పడేటప్పుడు ఎటువైపు నుంచి కూడా నీడ అనేది ఏర్పడదు. ఇది ఈ ఆలయానికి ఒక ప్రత్యేకతను తీసుకుని వచ్చింది.